మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదినమన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ దాకా అందించుటకు మొదట కృప చూపిస్తున్న ఆ దేవునికిని, శ్రోతలకు, మిత్రులకు, ఆప్తులు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలందరికీ నా ప్రత్యేకమైన వందనమరణాతలు. మీరందరూ బాగున్నారు కదా? నిన్నటి కాలం మందు గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారము మీ మీ మందిరాల్లో, సంఘాల్లో, సహవాసాల్లో ఘనంగా జరిగింది అని నేను నమ్ముచున్నా, విశ్వసిస్తున్నా. మా గురించి, మా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. రండి, దేవుని యొక్క వాక్యాన్ని ఈ చివరి రోజు, ఆఖరి లెంటులోని నలభయో రోజు వర్తమానాన్ని విని మనమందరము కూడా సంతోషించదుము గాక. యేసుక్రీస్తు ప్రభు వారిని నిన్నటి కాలమందు శిలువ యాగమై యజ్ఞ పశువుగా ఆయనను బలిచ్చి, ఆయన చనిపోయాడా లేదా అని పరిశీలించి, బల్లెపు పోటుతో ఆయన డొక్కలో పొడిచి, రక్తము నీరు మిళితమై వచ్చులాగున ఆయనను పరిశోధించి, ఆయన మరణించాడు అని నిర్ధారించిన తరువాత ఆయనను శిలువ మీద నుంచి దించి, అర్మతి అయిన యోసేపు అడిగిన విధానాన్ని బట్టి ఇంతవరకు ఎన్నడూ ఉపయోగించని ఒక క్రొత్త సమాధిని ప్రభు కొరకు సిద్ధపరచడం జరిగింది. అయితే ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు సమాధిలో ఉండగా ఆయన ఈ భూలోకానికి రాకుండా చేయాలి అనే ఉద్దేశంతో అక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు, హేరోదు, పిలాతు వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఆ బోధకుడు నేను మూడవ రోజున తిరిగి లేస్తాను అని మాటిచ్చాడు, మేము విన్నాము. ఒకవేళ ఆయన లెగిసినా లేకపోయినా ఆయన శిష్యులు వచ్చి ఆయన సమాధిని ఎత్తుకొని పోతారేమో, కాబట్టి మాకు కొంచెం కాపలా, ఒక రాజముద్ర ఆ రాతికి సంకెళ్ళు వేసి బొండాలు కొంచెం మాకు సెక్యూరిటీగా, బందీగా ఆ సమాధి చుట్టూ కొంతమంది సైనికులు పెట్టండి అని ఈ శనివారము ప్రభు కొరకు ఆయన సమాధిని భద్రపరచడానికి కొంతమంది సైనికులతో వెళ్ళినట్లుగా చూస్తున్నాం.
అయితే పరిశుద్ధ గ్రంథాన్ని మనం గమనించిన వారమైతే రాతి ముద్ర లేదా రాతి మీద ముద్ర, ఈ రాతి ముద్ర లేదా రాతి మీద ముద్ర అనే ఈ యొక్క అనుభవం మనందరికీ తెలుసు. ప్రస్తుత కాలంలో గవర్నమెంట్ సీల్ అంటారు. గవర్నమెంట్ వారు ఏదైనా ఒక దానిని సీల్ చేయాలనుకున్నప్పుడు ఒక తాళాన్ని వేసి ఆ తాళం కప్పు మీద ఒక తెల్లని వస్త్రాన్ని లేదా గుడ్డను కట్టి గవర్నమెంట్ వారి యొక్క అధికారము అని చెప్తూ ఒక సీల్ వేస్తారు. దాన్ని విప్పాలి అంటే కోర్టు పర్మిషన్, ఆ అధికారులు వచ్చే ఆ అవకాశము లేదా ఆ సీల్ తీయాలి తప్ప ఇంకెవరైనా సరే సీల్ తీస్తే వారి చట్టర్హులు, చట్టానికి వ్యతిరేకమైన పని చేశారు కనుక వారిని తీసుకుని వెళ్ళి జైల్లో వేస్తారు. ప్రస్తుత దినాలు సీల్ వేసిన హోటల్, సీల్ వేసిన గృహం, సీల్ వేసిన ఫ్యాక్టరీ ఏది కూడా వితౌట్ గవర్నమెంట్ పర్మిషన్ తీయడానికి వీలు లేదు, తీస్తే శిక్షార్హులు. అలాగే బైబిల్ గ్రంథములో రాతి ముద్ర లేదా రాతి మీద ముద్ర సీల్, అది కూడా పూర్వపు దినాల్లో గేట్స్ లేవు కాబట్టి సమాధులకు ఎక్కువగా మనం చదివిన రెండు భా పాఠ్య భాగాల్లో సమాధి ముద్ర అనేది మనం చూస్తాం. బైబిల్ గ్రంథములో రెండు సమాధుల మీద ముద్ర వేసినట్లుగా మనం చూస్తాం, లేదా రెండు రాతుల మీద ముద్రలు వేసినట్లుగా మనం చూస్తాం. రాతి ముద్ర ద్వారా మనకి ఏదో పాఠం నేర్పాలని ప్రభు ఈరోజు ఇష్టపడుతున్నాడు. మొట్టమొదటిగా మనం గమనించిన వారు అయితే పాత నిబంధనలో ఒక పర్యాయం నేను గమనించాను, అలాగే క్రొత్త నిబంధనలో కూడా ఒక పర్యాయము నేను గమనించాను. మొట్టమొదటిగా దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయం, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడవ వచనం కాడి నుంచి నేను చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా గమనించండి. వారు ఒక రాయి తీసుకొని వచ్చి ఆ గృహ ద్వారము వేసి దానిని మూసిరి. మరియు దానియేలు గూర్చి రాజు యొక్క తీర్మానము మారునేమో అని రాజముద్రను అతని అధికారుల ముద్రను వేసి దానిని ముద్రించిరి. అంతట రాజా తన నగరమునకు వెళ్ళి ఆ రాత్రి అంత ఉపవాసముండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు. అతనికి నిద్ర పట్టలేకపోయెను. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గృహ దగ్గరికి త్వరపడిపోయెను. అతడు గృహద్వారము దగ్గరికి రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతన్ని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక.
మనందరికీ ఈ కథ, ఈ యొక్క అనుభవాన్ని తెలుసు. ఇక్కడ బబులోను సామ్రాజ్యపతి అయిన మనందరి ఎరిగిన వ్యక్తి మనం గమనిస్తూ ఉంటాం. బబులోను మూడవ రాజు, మొదటి నెబుకద్నెజర్, తరువాత బెల్జాసు, మూడో ఆయన పేరు దర్యావేషు. ఇప్పుడు దర్యావేషు కాలములో దానియేలు అధిపతిగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, లేదా జ్ఞానుల సలహాదారులో ఒకడుగా ముఖ్యుడుగా ఉన్నాడు. బైబిల్ చెప్తున్న సత్యం ఏంటంటే, దానియేలులో ఏమైనా లోపం ఉందేమో అని చెప్పి అక్కడున్న వారందరూ పరిశీలించగా ఎవరికి దానియేలులో ఏ లోపము కనబడలేదు. ఆయనతో పాటు ఉన్న వారు తమ అధికారం కోసం దానియేలు మీద వస్తున్న ఆ మెప్పును చూడలేక ఏ విధమైన దానియేలుని, దానియేలు యొక్క జీవితాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో దానియేలును పరిశీలించగా దానియేలుకు ఒక అలవాటు ఉంది. రోజుకు ముమ్మారు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేయడం, యెరూషలేము వైపు తన కిటికీని తెరిచి చేతులెత్తి ప్రార్థన చేయడం దానియేలు యొక్క అలవాటు కనుక అదే అలవాటును అదునుగా తీసుకున్న అతనితో పాటు ఉన్నవారు రాజుగారి దగ్గరికి వెళ్ళి ముప్పై రోజులు ఎవరికీ ఆరాధన చేయకూడదని, ఒకవేళ ఎవరైనా ఆరాధన చేయాల్సి వస్తే దర్యావేషు రాజైన యొక్క ప్రతిమ దగ్గరికి వెళ్ళి లేదా ఆయన ఫోటోకి ఆరాధన చేయాలి అని చెప్పి రాజుగారిని మెప్పించి రాజు యొక్క శాసనాన్ని రాయించి ఎవ ఏమని అంటే ముప్పై రోజుల వరకు ఎవరూ ఆరాధన పూజలు చేయకూడదు, ప్రార్థనలు చేయకూడదు, యాచనలు చేయకూడదు. ఒకవేళ లేదు నాకు అలవాటు అనుకుంటే రాజైన దర్యావేషు యొక్క ప్రతిమను లేదా ఫోటోను ఏర్పాటు చేసుకొని ఆయనకి పూజించండి, ఆయనకు ఆరాధించండి. ఒకవేళ ఎవరైతే అలా చేయకపోతే వారిని సింహాల బోన్లో వేస్తామని చెప్పి ఒక తాకీదును రాయించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే దానియేలు తన అలవాటు చొప్పున ముమ్మారు అనగా మధ్యకాల సమయమున ఎన్ని శాసనాలు తనకు వచ్చినప్పటికీ కూడా తన అలవాటు ప్రకారం యెరూష తన ఇంటికి వెళ్ళి యెరూషలేము వైపు తలుపులు తెరిచి తాను ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాం. దాన్ని అవకాశంగా తీసుకున్న అక్కడ ఉన్నవారు దానియేలు మీద నెపం మోపి రాజుగారి చేత ఆయన్ని సింహాల గృహలోనికి వేసి రాతిని వేసి ముద్ర వేసినట్లుగా మనం చూస్తాం. ఏం చెప్పాలనుకున్నారు? అక్కడ మాట రాయబడింది, మీరు చదివిన మాట, నేను చదివిన మాట స్పష్టంగా, ఒకవేళ రాజుగారు ఏమైనా తనకు సహాయము చేస్తాడేమో, రాజుగారు ఏమైనా తన పలుకుబడిని ఉపయోగిస్తారేమో, దానియేలుకి సహాయం అందకూడదు, దానియేలుని సింహాలు చంపేయాలి, దానియేలు జీవితం నాశనం అయిపోవాలి అనుకున్నారు. కానీ భూలోకములో ఉన్న రాజు సహాయాన్ని అయితే ఆపారు, కానీ పరలోకపు రాజు అయిన రారాజు సహాయాన్ని ఆపలేకపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మొదటి ముద్ర మనకేం చెబుతుందయ్యా అంటే, భూలోకపు రాజు సహాయాన్ని ఆపాలనుకున్న వారు కానీ రారాజైన యేసుక్రీస్తు సింహాల బ్రోనులో యూదాగోత్రపు సింహంగా ఉండి దానియేలును కాపాడుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దానియేలుకు సహాయము చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఏ సింహము అతనిని తిననివ్వకుండా యూదాగోత్రపు సింహముగా దానియేలు పక్షమున నేను ప్రకటిస్తున్న జీవము కలిగిన దేవుడు సహాయకులుగా నిలబడ్డాడు, రక్షించుకున్నాడు, కాపాడుకున్నాడు, వెన్నంటే ఉండి సమస్తమును జరిగించుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. రాతి ముద్ర ఆపలేకపోయింది, రాతి ముద్ర గెలవలేకపోయింది, దేవుని సహాయాన్ని ఆపలేకపోయింది. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీకు రాతి ముద్ర నిన్ను అటకిస్తుందా? ఈ ద్వారం ఎవరు తెరుస్తారు? నాకు ఈ నాకు ఈ సమస్య నుండి ఎవరు తీసివేస్తారు అనుకుంటున్నారా? సహాయం అందట్లేదా? ఈరోజు నేను మాటిస్తున్నాను, ఈ విశ్రాంతి దినమున, ప్రభు విశ్రాంతిలో ఉన్న ఈ సమయమున ఎంతమంది ఎన్ని ప్లాన్లు వేసినా ఖచ్చితంగా ఈ వాక్యం వింటున్న మీతో దేవుడు చెప్పమన్నాడు, నా సహాయం అనగా నేను కాదు, దేవుని సహాయము ఈ రోజు నుంచి నీకు ఎందుకు అందబోతుంది. ఎన్ని అడ్డంకులు వేసినా, ఎన్ని ద్వారాలు వేసినా నా దేవుడు నీ పక్షమున నిలబడి ఆ రోజు దానియేలుకు సహాయం చేసినట్లు నీకును సహాయము చేయునుగాక. ఇక రెండో అనుభవాన్ని మనం చూడగలిగిన వారైతే, ఇది క్రొత్త నిబంధనలోని సాక్షాత్తు మన యేసుక్రీస్తు వారి జీవితంలో జరిగిన ఒక అనుభవం అని మనం చెప్పుకోవచ్చు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై రెండవ వచనం కాడి నుంచి చదువుతున్నాను. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతు నొద్దకు కూడి వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు మూడు దినములైన తరువాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయును ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ప్రజలతో చెప్పుదురేమో. అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండునని చెప్పిరి. అందుకు పిలాతు, కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రం చేయడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకుని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేస్తారు. మనందరికీ తెలుసు, ప్రభువైన యేసుక్రీస్తు కాలంలో కూడా ఆయన సమాధికి కావలి అలాగే ముద్ర అనేది మనం చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన సమాధిని శిష్యులు వెతికెళ్ళిపోకుండా ఆయన లేవకుండా చేయాలని ఎన్ని కాపలా పెట్టినా ఇరవై ఎనిమిదో అధ్యాయం మత్తయి సువార్తలో ఆ ఆటంకాలన్నీ తొలగించి ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ తెల్లవారుజామున ఆదివారపు పునరుద్ధానం రోజున ఆయన బయటకు వచ్చిన వారు వచ్చినప్పుడంట కావలి వారు చచ్చిన వారు వలె పడి ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖనం తెలియజేస్తుంది. పదకొండవ వచనం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఏం జరిగింది అని అడుగుతుంటే అక్కడ చెప్తున్నారు, వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణమునకు వచ్చి జరిగిన సంగతిని ప్రధాన యాజకులు చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడా వచ్చి ఆలోచన చేసి ఆ సేవకులకు చాలా ద్రవ్యం ఇచ్చి ఏం చేయాలో తెలియక తప్పుడు సమాచారం ఇస్తున్నారు. అయితే ఈ రాతి ముద్ర మనకు నేర్పే ఈ క్రొత్త నిబంధన పాఠంలో మొదటిదేమో దేవుని సహాయం అందుతుంది, మనుషుల సహాయం అందకపోయినా రాతి ముద్ర మనుషుల యొక్క సహాయాన్ని ఆపుతుందేమో కానీ దేవుని సహాయాన్ని ఆపదు అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. రెండవది, ఆయన పునరుత్థానపు యొక్క సాక్ష్యాన్ని ఏమిటి రాతి సమాధి ఆపుతుందేమో అనుకున్నారు, కానీ దేవదూతలు పరిశుద్ధులు ఆపలేరు. ఇక్కడ ద్రవ్యం ఇచ్చి ఆయన లేవలేదు, ఆయనను ఎత్తుకెళ్ళిపోయారు అనే సమాచారాన్ని వీళ్ళు దొంగ సమాచారాన్ని, దొంగ సాక్ష్యాలను పుట్టిస్తున్నారు. కానీ పునరుద్ధానపు సాక్ష్యాన్ని మట్టిగా వారు ఆపలేకపోయారు. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సాక్ష్యాన్ని వారు ఆపలేకపోయారు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ సాక్ష్యాన్ని, ఈరోజు నీ కార్యాన్ని ఎవరైనా ఆపాలనుకుంటున్నారా? గమనించండి. యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు పునరుద్ధానుడై మనందరి జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి, సాక్షిగా నిలబడడానికి ఇష్టపడుతున్నారు. అందుకే దైవజనులు చక్కని పాట పాడారు. ఏమాయెను ఏమాయెను అపవాది యత్నాలు ఏమాయెను, మానవుల యత్నాలు ఏమాయెను, రాతి గోడలు నాలుగు ప్రక్కల దుండగను, మూతగా బండాయు ముద్రాయు వేయగను, దూత వచ్చి రాయి దొర్లించినప్పుడు మా తండ్రి క్రీస్తు సమాధి ఏ వత్తును, ఏమాయెను ఏమాయెను మానవుల యత్నాలు ఏమాయెను, అపవాది యత్నాలు ఏమాయెను. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు రేపు పునరుద్ధానం అవబోతుండగా ఆయన లేవకూడదని చెప్పి ఒకటి దానియేలు జీవితంలో వేసిన రాతి ముద్ర సహాయాన్ని ఆపుదాము అనుకున్నారు, దైవ సహాయాన్ని ఆపలేకపోయారు. రెండవది, యేసు పునరుద్ధానపు యొక్క సాక్ష్యాన్ని ఆపుదాం అనుకున్నారు, కానీ సజీవుడైన యేసు క్రీస్తే వారికి దర్శనమిచ్చినప్పటికీ ఆయన నిజమే పునరుద్ధానుడే, ఆయన మరణమును ముళ్ళు విరిచిన దేవుడే, మరణాన్ని గెలిచిన దేవుడే అని సాక్ష్యాన్ని, ఆయన యొక్క ప్రఖ్యాతను ఆపలేకపోయారు. ఈరోజు నీ జీవితంలో ఏ ఏ అడ్డంకులు వచ్చి నీ సాక్ష్యాన్ని, నీ జీవితాన్ని, నీ సహాయాన్ని ఆపాలనుకుంటున్నారు. నా దేవుడు మాటిస్తున్నాడు, నీ సాక్ష్యాన్ని దేవుడు నిలబెట్టబోతున్నాడు, నీ సహాయాన్ని ప్రభు అందించబోతున్నారు. కాబట్టి ఈ వర్తమానం వింటుండగానే ప్రభు యొక్క దీవెనలు, పునరుద్ధానపు ఆశీర్వాదాలు ఇవ్వడానికి నీ కొరకు కల్వరి శిలువను నా యేసయ్య మరణించాడు, సమాధి చేయబడ్డాడు, పునరుద్ధానుడు తిరిగి లేచిన ఆ ప్రభువును బట్టి మనం జయోత్సాహంతో తెల్లవారుజామున జరగనై ఉన్న పునరుద్ధానపు ఆశీర్వాదాలతో మరొకసారి కలుసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయానికే వందనాలు స్వామి. అపారమైన నీ కృపకు స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం రాతి ముద్రలు మమ్మల్ని ఆపలేకపోయింది. ఆ రోజు దానియేలు జీవితంలో సహాయాన్ని, నేటి కాలంలో మా ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క పునరుద్ధానపు సాక్ష్యాన్ని, పునరుద్ధానాన్ని ఆపలేకపోయే కనుక మా జీవితంలో కూడా ఆటంకులు ఆటంకులను మీరు ఆపివేయకుండా మా జీవితంలో గొప్ప కార్యం చేసి సాక్ష్యం నిలబడే కృప దయచేయమని విడిచి వెళ్తున్న బిడ్డలందరికీ నీ కృప, ఈ నలభై రోజులు పూర్తి చేసుకున్న వారికి నీ సహాయం అందించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. పునరుద్ధానుడైన యేసు క్రీస్తు యొక్క ఆశీర్వాదములు, మేలులు, దీవెనలు ఆ ఆటంకపరిచే ప్రతి రాతి బండలను దేవుడు బద్దలు కొట్టి పునరుద్ధానపు సాక్ష్యాన్ని, పునరుద్ధానపు సహాయాన్ని మన దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. లెంటలోని నలభై రోజు దీవెనలతో దేవుడు మనలను నింపును గాక. ఆమేన్.